హలో అండి, welcome to my channel. నేను మీ శోభ. ఇప్పుడు మన ఛానల్లో బిర్యానీ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. అందులోనూ ఏ బిర్యానీ అంటే ఎండు తునకలతోటి బిర్యానీ అనమాట. అదేనండి మటన్ బిర్యానీ ఎలా తయారు చేయాలో అయితే మీకైతే చూపించేస్తున్నాను. దీనికోసం నేను తెల్లగడ్డ అయితే నేను యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం ఒక 4 యాలకులు, లవంగాలు కూడా నేను యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెము సోంపు, షాజీరా, ఆ తర్వాత కొంచెము చెక్క కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం మిరియాలు, అలాగే ధనియాలు, జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ యాడ్ చేసుకొని అల్లం కూడా నీట్గా కడుక్కొని కట్ చేసుకొని, ఇది ఒక 100 గ్రామ్స్ అల్లం అండి. అల్లం అయితే చాలా చాలా రేట్ ఉంది. సమ్మర్ కదా, రేట్ అయితే అల్లం పెరిగిపోతుంది, రేట్ అయితే ఎక్కువ ఉంది. ఇంకా 100 గ్రామ్స్ అల్లం నీట్గా ఇట్లా కడుక్కొని ఇట్లా పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. చూడండి, బాగా మెత్తగా పేస్ట్గా చేసుకోవాలి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాగే ప్రిపేర్ చేస్తానండి, అందుకని మీకు పూర్తి వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. ఇలా చేసుకుంటే మనకి ఇంకా ఏ మసాలాలతోటి మనకి పని లేదనమాట. ఇట్లా చికెన్ మసాలా కానీ, మటన్ మసాలా కానీ, గరం మసాలాలు ఏదైనా మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది తీసుకొని నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి అయితే కొంచెం పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఆనియన్స్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఒక 3 ఆనియన్స్ నేను తీసుకున్నాను అనమాట. అంతేనండి తీసుకున్నాను. ఆ తర్వాత టమాటాలు కూడా ఒక 3 తీసుకున్నాను. ఇవి కూడా కట్ చేసుకొని పక్కనైతే నేను పెట్టేసుకుంటున్నాను. అంతే. ఇప్పుడు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఒక half KG basmati rice. Half KG అంటే నాకు ఈ కప్ తోటి ఒక 4 కప్స్ నేను బాస్మతి రైస్ తీసుకొని కడిగి నానబెట్టుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఆయిల్ అయితే యాడ్ చేసుకొని దీంట్లో కూడా ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెము చెక్క, మొగ్గ, సోంపు, షాజీరా, మరాఠీ మొగ్గ, కొంచెం బిర్యానీ ఆకు యాడ్ చేసుకున్నాను. అంటే బిర్యానీ దినుసులన్నీ కొంచెం కొంచెం మనము యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇవి ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ కొంచెం కలర్ మారిన తర్వాత టమోటాలు, కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా నేను యాడ్ చేసుకున్నాను. అవి కూడా బాగా వేగిన తర్వాత మూత అయితే కొంచెం సేపు పెట్టుకొని ఆవిరిలో ఉడికించుకుంటే కొంచెం తొందరగా టమోటా ఎర్రగడ్డలు మగ్గిపోతాయి అన్నమాట. ఆ తర్వాత చేతితోటి ఒక ముద్ద అంటే ఒక 4-5 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు పడుతుంది, అవి యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి వచ్చి అదేంటి ఎండు తునకలు, వట్టి తునకలు అని కూడా అంటారు కదా, అవి ముందుగా మనము నానపెట్టుకోవాలి. అంటే నైటే నేను నానబెట్టుకున్నాను. ఎంత నానబెట్టుకుంటే అంత తొందరగా ఉడుకుతాయి అన్నమాట. కొంతమంది నానబెట్టుకోలేము అనుకున్నప్పుడు కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. ఒక విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత నేను కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే తగినంత కల్లుప్పు కూడా నేను యాడ్ చేసుకున్నాను అనమాట. ఇలాగా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు కొంచెము దీనికి తగినంత వాటర్ వేసుకొని మనము బాగా ముక్కల్ని ఉడికించుకోవాలన్నమాట. ముక్కలు మునిగేంత వరకు నేను వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను కొంచెము మన దగ్గర ఉన్న బిర్యానీ మసాలా ఉంది కదా, ఇంట్లో చేసుకుంది, అది వేసాను. అలాగే గరం మసాలా కూడా నేను యాడ్ చేసుకున్నాను. మన లాస్ట్ వీడియో ఉంది కదా, చికెన్ రోస్ట్ వీడియో, దాంట్లో గరం మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపించానండి. మసాలాలు వట్టిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో అయితే చేస్తాను. మీరు మన ఛానల్ని తప్పకుండా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క వీడియో వాచ్ చేయండి. మీకు అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకైతే వచ్చేస్తే ప్రతి ఒక్క వీడియో. చూడండి ఉడికిందా లేదైతే నేను చూస్తున్నాను. ఇంకా కొంచెము ఉడకాలన్నమాట. అందుకని మూత పెట్టి మళ్ళీ మనం ఉడికించుకుందాం. మూత పెట్టి ఉడికి చూసిన తర్వాత చూడండి, నీళ్ళైతే చాలా వరకు ఇంకిపోయాయి కదా, ఆయిల్ కూడా మనకి పైకి తేలుతుంది. ముక్క కూడా ఇప్పుడు కొంచెం బాగా కొంచెం మరీ పూర్తిగా ఏం ఉడకనవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ మనము రైస్ యాడ్ చేసుకొని మళ్ళీ వాటర్ వేస్తాం కాబట్టి ఒక 75% మనకి ఉడికితే సరిపోతుంది అనమాట. మనకైతే ముక్క అయితే ఉడికిపోయింది. ఇప్పుడు రైస్ నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఇలా రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకొని కొంచెము మరీ ఎక్కువ కలపకుండా నిదానంగా కొంచెం లైట్ కలుపుకోవాలి. ఎక్కువగా కలిపితే మనకి నానబెట్టుకున్న రైస్ అనేది ముక్కలు అయిపోతుంది. అప్పుడు మనకి బాస్మతి రైస్ చిదురైపోతుంది అనమాట. అందుకని ఇలా ముక్క అదే రైసు చిదరకుండా ఇలా కలుపుకోవాలి, నిదానంగా అట్లా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఆ పులుసు ఆ గ్రేవీ అంతా రైస్కి పట్టే విధంగా కొంచెంసేపు ఉడికించుకుందాం. ఆ తర్వాత ఇప్పుడు మనం 4 కప్స్ రైస్ తీసుకున్నాం కదా, వాటరు యాడ్ చేద్దాము. 2 కప్స్కి 3 కప్స్ అనమాట. అట్లా మొత్తము 6 కప్పులు అయితే నేను వేసి ఇట్లా అడుగంటకుండా కొంచెం కలుపుకొని మూత అయితే పెట్టేస్తున్నానండి.
అయిపోయింది కదా. కొంచెం పుదీనా కొత్తిమీర తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని అలాగే ఈ మూమెంట్లోనే మనకి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని మనం మూత పెట్టేసుకొని చూడండి ఉడికిపోతుంది కదా. ఇప్పుడు ఒక్కసారి అలా కలుపుదాము. అలా కొంచెం అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉడుకుతుంటేనే చాలా గుమగుమ అంటూ స్మెల్ వస్తుంది. ఎప్పుడెప్పుడు తిందామా వేసుకొని అన్నంతగా స్మెల్ వస్తుందన్నమాట. ఇల్లంతా బిర్యానీ స్మెల్ వచ్చేస్తుంది, వాసన, మసాలాల వాసన. ఎంత ఏమైనా కానీ మన ఇంట్లో చేసుకున్న మసాలాలు టేస్టే వేరు అసలు. హెల్తీకి హెల్తీ, మనకి చాలా టేస్టీగా ఉంటాయి. లాస్ట్లో నెయ్యి యాడ్ చేసుకునే వాళ్ళు నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, లేదు నెయ్యి తినము అన్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్లో కొంచెం అడుగంటకుండా మనము ఇలాంటి పెనుము ఒకటి పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకి చూడండి ఎంత గుమగుమలాడే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసేసుకుందాము. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అన్నంత ఆతృతగా ఆకలిగా ఉంది. వేడి వేడి అన్నంలో ఇంక దీంట్లో మనకి ఏం అవసరం లేదు, కొంచెం పెరుగు చట్నీ ఉంటే చాలు, ఒత్తిది కూడా తినేయచ్చు. అంత టేస్టీగా అంత బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా మనకి మటన్ తినాలి ఇన్స్టెంట్గా అన్నప్పుడు ఇలా మనం వట్టి తునకలు చేసి పెట్టేసుకుంటే ఫ్రీజర్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మటన్ బిర్యానీ మనకి రెడీ అయిపోయినట్టండి. నాకైతే మా ఊర్ల నుంచే మాకు మా అత్తమ్మ వాళ్ళు పంపిస్తారు. చూడండి ఎంత బాగుందో, మా బాబు టేస్ట్ చేస్తున్నాడు, సూపర్గా ఉంది మమ్మీ అంటున్నారు. అలాగే మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.